చాలా వివరంగా చెప్పారు మేము న్యాయస్థానాలకు వెళ్తాం ప్రధానమంత్రికి లెటర్ కూడా దీని మీద రాస్తామని ప్రధానమంత్రికి లెటర్ కూడా రాశారు ఇది ప్రధానమంత్రికి లెటర్ కూడా రాశారు ఆ కాపీస్ కూడా మీడియాకి రిలీజ్ చేస్తాం మేము హైకోర్టులో కూడా దీని మీద ఎంక్వైరీ జరగాలని నిన్న హైకోర్టులో కూడా మూవ్ చేసాం ఎందుకంటే ఒక అసత్యమైన ఆరోపణ చేసి ప్రజలను నమ్మించాలని తాపత్రయపడుతున్నటువంటి మీడియా వారి మీడియా పవన్ కళ్యాణ్ అదేవిధంగా పురంధరేశ్వరి చంద్రబాబు నాయుడు లోకేష్ చాలా ప్రయత్నం చేస్తున్నారు ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం మీరు ఎంతమంది ప్రయత్నం చేసినా కోటి మంది ప్రయత్నం చేసినా అబద్ధం అబద్ధమే అసత్యం అసత్యమే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏ విధమైన పొరపాటు జరగలేదు ఆ నెయ్యిలో ఏ విధమైన జంతువు కలవలేదు కలిసి ఉంటే ఆధారాలు చూపించమని సవాలు చేస్తున్నాం ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసు ముందు నుంచొని నేను సవాలు చేస్తున్నా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి కూడా మేము సవాలు చేస్తాం ఈ సవాలును స్వీకరించండి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అంతే తప్ప ఊరికిన రాజకీయ కక్షలు చేసి మా మీద బురజ్జలాలని చేసే విష ప్రయత్నాలని కొట్టడానికి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అపోజిషన్లో ఉన్నా కూడా మర్చిపోవద్దని మనం చేస్తున్నా పదకొండు సీట్లే వచ్చాయి ఏది పడితే నొక్కేద్దాం అనుకుంటే కుదరదు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఓట్ షేర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది సీటు లెక్క పక్కన పెట్టండి ప్రజల్లో ప్రజా బాహుల్యంలో ఏమనుకుంటున్నారో చూడండి చంద్రబాబు నీచమైనటువంటి ఎత్తుగడలు వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డిని తట్టుకోలేక మళ్ళా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి పుంజుకొని అధికారంలోకి అనే భయంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన అసత్యమైన అన్యాయమైన క్రూరమైన ఘోరమైన అపచారాలు ఆరోపణలు చేస్తున్నాడు ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి పైనుంచి గమనిస్తూ ఉంటాడు ఒక్కసారి నిశిక్షించబోయాడు మళ్ళా శిక్షిస్తారు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇది దుర్మార్గమైనటువంటి చర్య ఇళ్ళ మీదకి వచ్చి గడ్లేసే కార్యక్రమం చేస్తున్నారు దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను నేను చెప్పాను అండి ట్విట్టర్లో కూడా చెప్పా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు దీక్ష చేయటం అసత్య ఆరోపణలు చేసి రుజువు కాని ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు దీక్ష చేయాలి ఆయన ఆయన దాన్ని ఏమంటారు ప్రక్షాళన చేసుకోవాలి అయ్యా పొరపాటు అయిపోయింది నేను అసత్య ఆరోపణ చేశాను మిమ్మల్ని అడ్డం పెట్టుకొని చేశాను కాబట్టి నేను క్షమించమని ఆయన చేయాలి ఈయన చేసినా నాకు అర్థం కాల అంటే బురద చల్తాం ఏంటి నాకు అర్థం కాల దీక్షలతో కూడా రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డిని మీద బురద జల్లాలని ప్రయత్నం చేయటం తప్పు కదా ఇలాంటి తప్పులు మీరు ఎందుకు చేస్తున్నారు అన్యాయం కదా అక్రమం కదా దమ్ముంటే నిరూపించండి అయ్యా దమ్ముంటే సర్టిఫికెట్లు చూపించండి అయ్యా దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వాడిన నెయ్యిలో ఇంప్యూరిటీస్ ఉన్నాయని చెప్పండి అయ్యా నువ్వు చంద్రబాబు పురంధరేశ్వరి చెప్పేస్తే అయిపోద్దా కాగితాలు చూపించాలి కదా టెస్ట్ రిపోర్ట్లు చూపించాలి కదా అవి మాత్రం సూపర్ అంట ఐ సూపాల్స్ జోస్తేనంట శ్యామలరావు అది ఈవోగా అయిన తర్వాత ఇరవై మూడో తారీఖు వచ్చి రిపోర్ట్ చూపిస్తారంట వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేసినటువంటి శ్యామలరావు గారు ఉన్నప్పుడు అప్పుడు వచ్చిన రిపోర్ట్ చూపించి జగన్మోహన్ రెడ్డి గారి మీద నడతారంట ఏమిటిది నాకు అర్థం కాల జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏమైనా రిపోర్ట్స్ ఉన్నాయి చెప్పండి అన్ని టెస్ట్లు చేశారు కదా మీలా అప్పుడు ఈవోలు కూడా ఆ సిస్టంలో దుర్మార్గం చేస్తున్నారు అన్యాయం చేస్తున్నారు అక్రమం చేస్తున్నారు ప్రతిఫలం అనుభవించక తప్పదు భగవంతుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే నీచ సంస్కృతి చంద్రబాబు గలవాటే సొంత మామనే తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి వ్యక్తినే కసక్కన పొడిసి అధికారం కోసం కసక్కన పొడిసినటువంటి మహానుభావుడు దేవుడినైనా అడ్డం పెట్టుకుంటాడు ఎన్టీ రామారావునైనా పొడుస్తాడు దెయ్యాన్నైనా పొడుస్తాడు పదవి కోసం పవరు కోసం శత్రువుల మీద రాజకీయ శత్రువుల మీద కక్ష తీర్చుకోవడం కోసం ఏ పనైనా చేసే స్వభావం కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు ఇది గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను